శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్త అండి. మరో 2 రోజుల్లో ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే వృశ్చిక రాశి వారికి మరో 2 రోజుల్లో 100 కేజీల మిఠాయిని పంచి అంత శుభవార్త మీరు వినబోతున్నారండి. ఈ జూన్ మాసంలో మీకైతే అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ మన ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మొదటిగా ఇక్కడ మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోవాలి. వృశ్చిక రాశి వారు చాలా మంచి వాళ్ళండి. రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు, సహనం కలిగిన రాశుల్లో ఈ వృశ్చిక రాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఓర్పు కానీ సహనం కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి. అయితే ఎప్పుడైతే ఓర్పు కానీ సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి జాతకులు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. మీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతున్నారో వీరిని మాత్రం మీరు నమ్ముకోరు. అందువల్లనే వృశ్చిక రాశి వారైతే కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతుందండి. అందువలనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ జూన్ మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారండి. అలాగే చాలా అంటే చాలా రకాలమైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అయితే మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. ఈ జూన్ మాసంలో మీకు అతిపెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఆ శుభవార్తలు కనుక విన్నట్లయితే ఖచ్చితంగా 100 కేజీల మిఠాయిలు పంచుకుంటారండి. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇక నుంచి అయినా సరే మీరు అలవాటు చేసుకోవాల్సిన 2 ముఖ్యమైన విషయాలండి. ఏమిటి అంటే మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం.
ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే ఈ రెండు విషయాల్లో మీరు మొదలు పెడతారో అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే వృశ్చిక రాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు కనుక సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లలో ఉండిపోవడం అండి. అలాగే మీలో మీరు సందేహాలు పడిపోతూ ఉండిపోవడం. మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటున్నారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. దైవ ఆరాధన చేయడం మొదలుపెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో అటువంటి వారే మిమ్మల్ని ముంచివేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను కూడా మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వారి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తి అయ్యేంత వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పని జరగకుండా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి. ఇక నుండి మీరు వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అండి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ జూన్ మాసంలో అయితే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకం అనేది మారబోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో అయితే 100 కేజీల మిఠాలు పంచుకోవచ్చండి. అంతటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఏంటి అని గమనిస్తే ఇక నుంచి మీకు నూతన ప్రారంభాలు అనేవి మొదలు పెట్టబోతున్నారు. ఇక ఇక్కడ నుంచి మీరు అనుకున్న స్థానాలకి వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటి అన్నిట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారని. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పుడు దాకా ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా నెరవేర్చబోతున్నారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి.
మిమ్మల్ని ఇంకా కూడా ముంచివేయడానికి కూడా వాళ్ళు ఎక్కువగా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అసలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు మీరు అనేవి చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీ పైన నమ్మకం ఉంచుకొని దైవాన్ని నమ్ముకుంటూ ఆరాధిస్తూ ముందుకు వెళతారో అప్పుడు విజయాలు తప్పకుండా మీకు సొంతం అవుతాయి. కాబట్టి ఈ జూన్ మాసంలో అయితే నూతన ప్రారంభాలు మొదలవుతాయండి. ఇక మీకు ఈ జూన్ మాసం నుంచి మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పవచ్చు. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినవచ్చండి. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ 5 నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను స్వామివారికి పూజ చేయించండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలను మీ గుమ్మానికి గనక కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. అప్పుడు మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధించవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో వారే స్వయంగా మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టు చేస్తామని చెప్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళు మీ లైఫ్ నుంచి బయట పెట్టాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలానే మీ జీవితంలో ఈ జూన్ మాసంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, ఎటువంటి శుభవార్తలు మీరు ఏ రంగంలో మీకు చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయిస్తేనే కదా, వీడియోలో పూర్తిగా చూస్తేనే కదండి మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా మనకి బాగా అర్థమవుతుంది. అప్పుడు ఎటువంటి వ్యక్తుల దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి అర్థమవుతుంది. కాబట్టి కాసేపు ఓపికతో ఈ వీడియోని పూర్తిగా చూడండి. వృశ్చిక రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అవే పని కాదు. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా ఇది రాంగు అని చెప్పిన వారు ఎక్కడైనా సరే మీ గురించి చెడుగా ప్రచారం చేశారు. మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా మీ గురించి చెడుగా ప్రచారం చేశారు. వాళ్ళు ఇప్పుడే స్వయంగా వచ్చి నోరు మూసించుకునే సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందండి. ఇక్కడ నుండి మీరు మీ జాతకం అనేది మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో వారే స్వయంగా మీ దగ్గరకు వచ్చి కట్టుకుంటారు. మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారు. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా కూడా దానికి ప్రతిఫలం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుందండి. మీకు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం అనేది ఖచ్చితంగా సాధించవచ్చు. ఎందుకు అంటే మీకు ఇక నుంచి మంచి టైం అనేది మొదలైంది కాబట్టి. ఇక నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది అని, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. మీకు చాలా బాగుంటుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి మెరుగుపడుతుందండి. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తున్నాయి. కానీ మీరు ఎంతో ఓపికతో, మంచిగా సహనంతో, నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అవుతుంది. మీకు పెద్ద పెద్ద సమస్య అయితే ఏమీ లేదండి. కాబట్టి మీకు చాలా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇంకా ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుందండి. మీరు మీ తల్లిదండ్రులతో కానీ, భార్య పిల్లలతో కానీ, మీ అన్నదమ్ములతో, అక్కా చెల్లితో కాస్త టైంని స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుంటాయండి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలు ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి మీకు చాలా బెస్ట్ టైం అనేది మొదలైంది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది మొదలు పెడితే ఇక మీకు చాలా మంచి యూనివర్సిటీలో సీట్ రావడం అనేది జరుగుతుంది. మీరు మీ స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు. ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని కూడా మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారండి.
ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచిగా జరగబోతుంది. కాకపోతే మీ బిజినెస్లో కొన్ని మార్పులు అనేవి చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కాలం అనేది మారింది కదండి. ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేదే ఇప్పుడు జనాలకి కావాలి. మీ బిజినెస్ కూడా ఈ తరాలకి తగ్గట్టుగా మీరు కొన్ని న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుంది. మీ బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది, మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీ, స్థలములు, పొలాలు ఇటువంటివన్నీ కూడా కొనే ఉద్దేశం ఉన్నా లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయింది ఉన్నా సరే వాటన్నిటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనేది చెప్పుకోవాలండి. మీకు ఇప్పుడు మంచి టైం కాబట్టి ఈ టైంలో మీరు ఇటువంటి వాటిని మీరు చక్కగా చాలా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది అనేది లేదండి. మీకు ఖచ్చితంగా మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఇక మీ రిలేటివ్స్లో ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం ఉంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు ఇక్కడ సహాయం అయితే చేయండి, కానీ పెద్ద మొత్తంలో అమౌంట్ మాత్రం వారికి అరేంజ్ చేయకండి. ఎందుకంటే పెద్ద అమౌంట్ అనేది మీకు తిరిగి రాదు కాబట్టి. మీ జీవితంలో కూడా మీరు చూశారు, ఇంతకుముందు సహాయం చేసిన వ్యక్తుల నుంచి పెద్ద అమౌంట్ అనేది మీకు తిరిగి రాలేదు కాబట్టి. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ అయితే చేయకండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన శుభవార్త కూడా మీరు వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలానే మీకు బాగా క్లోజ్గా ఉన్న రిలేటివ్స్ వాళ్ళతో కూడా ఇంట్లో పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. మీ ప్రమేయం ఏమీ లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా అలాగే చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సక్సెస్ మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అనుకూలంగానే ఉంది కాబట్టి. అయితే మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఇక నుండి మీరు లేజినెస్తో ఏ పని అనేది అవ్వదండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు కొంచెం యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అనుకొని పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి చేస్తారండి.
కాబట్టి మీరు యాక్టివ్గా ఉండి మీలో ఉన్న బద్ధకాన్ని విడిచిపెట్టి మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి చాలా ఈజీగా చాలా మంచిగా జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులండి మీతో బాగా క్లోజ్గా ఉన్నవారే మీ ఫ్రెండ్షిప్లోనే ఉన్నారు. మీరు బాగా నమ్మిన వాళ్ళేనండి. వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లోనే ఉన్నారు. కానీ మీకు బాగా అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరో మీ లైఫ్లోను గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు బాగా మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం వాళ్ళ మీద మీరు కరుణ మాత్రం చూపించొద్దండి. వాళ్ళ మీద మాత్రం జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో కనుక మీరు మళ్ళీ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వృశ్చిక రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. మీ వెనకాల గోతులు అనేవి తీస్తున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీరు గమనించుకోండి, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర మాత్రం చేరనివ్వకండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుని మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఎప్పుడు కూడా ఆధారపడకండి. అలానే పక్కన వాళ్ళ మాత్రం మీద ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మవద్దు. వృశ్చిక రాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.